హలో అండి, కార్తీక్ దీపల పెళ్ళి ఆపడానికి శౌర్యని కిడ్నాప్ చేయమని శ్రీధర్కి చెప్తే తనేమో శౌర్య అనుకుని ఇంకో అమ్మాయినైతే రూమ్లో పెట్టి లాక్ చేసేస్తాడు. సో ఆ ప్లాన్ అయితే ఫెయిల్ అవుతుంది. వధూవరులిద్దరూ పట్టు వస్త్రాలు మార్చుకోవడానికి వెళ్తారు. ఇంతలోనే జ్యోత్స్న అయితే మరో ప్లాన్ చేస్తుంది. ఇక ఆ ప్లాన్ అయితే ఫలిస్తుందో లేదో చూద్దాం పదండి. కాంచన దగ్గర దశరథ్ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏమ్మా పెళ్ళాగిపోతుందని కంగారు పడ్డావా అని అంటే, కంగారు కాదన్నయ్య, భయపడ్డాను. ఎందుకంటే నీ కూతుర్ని నా కోడల్ని చేసుకోవాలని చిన్న ఆ రోజుల్లో మనం తీసుకున్న మాట ఈరోజు దీ నువ్వు దీపకి తండ్రి అయ్యావు కాబట్టి నేను నీ కూతుర్నే నా కోడల్ని చేసుకుంటున్నంత సంతోషంగా ఉంది. అది కూడా ఇదంతా నాన్న చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంతలోనే ఈ మాటల్ని ఓ పక్క శివనారాయణ అలాగే ఇంకోవైపు సుమిత్ర ఇద్దరు వింటూ ఉంటారు. అప్పుడే శివనారాయణ ఆ రోజు వచ్చిన గురువుగారు అందరూ కలిసి ఈ ఇంటి రక్తానికి ఏదైనా మంచి చేస్తే అంతా మంచే జరుగుతుంది, అందరూ కలిసి చేసే కార్యం ఫలిస్తుంది అని చెప్పిన మాట గుర్తు చేసుకుంటాడు. దాంతో శివనారాయణ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలోనే జ్యోత్స్న కిచెన్లోకి వచ్చి ఒక మత్తుమందు పౌడర్ని పాలల్లో కలుపుతూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్ తన దగ్గరకు వచ్చి, ఏంటి మేనకోడలా ఏం చేస్తున్నావు? ఈ పెళ్ళి ఎలాగో చూడలేవని ఈ విషం తాగి చచ్చిపోవాలనుకుంటున్నావా అని అంటే, అయ్యో మామయ్య ఇది విషం కాదు, మత్తుమందు, మత్తు టాబ్లెట్లు అని అంటే, అంటే ఇవి తా ఇవి పాలల్లో వేసుకొని తాగి నిద్రపోదాం అనుకుంటున్నావా అని అంటే, నాకు కాదు దీపక్కి, ఇంకా ముహూర్తానికి ఇరవై నిమిషాలే టైం ఉంది, ఇవి వేసుకొని పడుకుంటే గంట వరకు లేవదు, కాబట్టి ఇప్పుడు ఇదే కరెక్ట్ అని చెప్పి ఇక తనే పాలు రెడీ చేసి బయటికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలోనే దీప కార్తీక్ పట్టు వస్త్రాలు మార్చుకొని బయటకు వచ్చేస్తూ ఉంటే అప్పుడే వీళ్ళిద్దరిని చూసిన జ్యోత్స్న, ఇప్పుడు నేను ఈ పాలు తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళ ఇంట్లో పనమ్మాయిని పిలిచి ఈ పాలు కాసేపటి తర్వాత తీసుకురా, నేను చెప్పినప్పుడు తీసుకురా అని చెప్పేసి తన చేతికైతే ఇస్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే ఇంతకీ ఇప్పుడు దీపం లోపలికి ఎలా రప్పించాలి, అందరి ముందు ఈ పాలు ఇస్తే నా మీద డౌట్ వస్తుంది కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ సైలెంట్గా వెళ్ళి దీప కట్టుకున్న శారీని అయితే కొంచెం చెదిరిస్తుంది. అప్పుడే జ్యోత్స్న, అయ్యో దీప శారీ సరిగ్గా కట్టుకోలేదు, ఒకసారి పద సరి చేసుకుందు అని చెప్పి తనని తీసుకొని వెళ్తుంది. ఇక జ్యోత్స్న అయితే శారీ సరి చేస్తూ ఉంటుంది దీపకి. ఇంతలోనే ఆ పనమ్మాయి పాలు తీసుకొని వచ్చి ఇస్తుంది. ఈ పాలు తాగండమ్మా అని అంటే, ఇప్పుడు నాకేం వద్దు అని అంటుంది దీప. ఇక జ్యోత్స్న అయితే, అయ్యో వద్దంటావేంటి, ఈ పాలు కొంచెం తాగు, పెళ్లి జరుగుతుందో లేదో ఏం జరుగుతుందోనన్న టెన్షన్లో ఉన్నావు కదా, అందుకే బాగా వీక్గా అయిపోయావు, ఈ పాలు తాగు అని అంటే ఇక సరే అంటూ ఆ పాల గ్లాస్ అయితే తీసుకుంటుంది దీప. ఇక పాలు తాగే సమయానికి అనసూయ వచ్చి ఏంటి ఇంకా ఏం చేస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు రమ్మంటున్నారు, టైంకి జీలకర్ర బెల్లం పెట్టాలి రామ్మ అని చెప్పి దీపని కంగారు పెట్టడంతో ఇక పాలు అక్కడే పెట్టేసి వెళ్దాం పద అని అంటే అయ్యో పాలు తాగు అని అంటుంది జ్యోత్స్న. వద్దులే జ్యోత్స్న, తర్వాత తాగొచ్చు పద అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. దాంతో దిమ్మ తిరిగే షాక్ తగులుద్ది జ్యోత్స్నకి. ఈ ప్లాన్ కూడా ఫెయిలా అనుకుని కుప్ప కూలిపోతుంది జ్యోత్స్న. ఇక పెళ్లిపీటల పైకి వచ్చి కూర్చున్న తర్వాత అనుకున్న ముహూర్తానికే జీలకర్ర బెల్లం పెట్టేసి కార్తీక్ తాళి కూడా కట్టేస్తాడు. అంతా చూసినా కానీ జ్యోత్స్న, పారిజాతం, శ్రీధర్ ఎవ్వరూ కూడా ఏమీ చేయలేకపోతారు. అప్పుడే జ్యోత్స్నని కార్తీక్ ఇలా చూసేసరికి ఏంటి బావా అలా చూస్తున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్, దీన్నే మరి చెడుపై మంచి గెలవడం అంటే, నీకు ఇది ఎప్పటికి అర్థమవుతుందో, నువ్వెప్పటికి మారుతావో, నీకు రాసిపెట్టి లేనిది నీకు కావాలని కోరుకోవడం తప్పు జ్యోత్స్న, ఇంకా నీ బుద్ధి ఎప్పటికి మారుతుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. Thanks for watching.